రాజన్న భక్తులు తమ మొక్కులు తీరితే స్వామివారికి కోడలను సమర్పించుకోవడం ఆనవాయితీ. ఈ కోడలను ఆలయ అధికారులు తిప్పాపూర్ గోశాలలో సంరక్షిస్తుంటారు. గత కొన్నేళ్లుగా అవసరమైన రైతులకు ఈ కోడలను అందజేస్తూ వస్తున్నారు. అయితే ఆరు నెలల క్రితం కోడెల పంపిణీలో అవకతవకలు జరిగాయని ఒకే వ్యక్తికి అరవై జీవాలు అందించడం వివాదాస్పదం కావడంతో పంపిణీ ప్రక్రియను నిలిపివేశారు. దీంతో గోశాలకు భక్తులు సమర్పించే కోడెల సంఖ్య రోజురోజుకు పెరిగిపోయింది. వాస్తవానికి ఈ గోశాల నాలుగు వందల నుంచి ఐదు వందల కోడెలను సంరక్షించే సామర్థ్యం కలిగి ఉండగా ప్రస్తుతం పన్నెండు వందల యాభైకి పైగా కోడెలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సామర్థ్యానికి మించిన జీవాలను నిర్వహించలేకపోవడం, సరైన ఆవాసం, ఆహారం లేకపోవడమే ఈ మరణాలకు ప్రధాన కారణాలుగా తెలుస్తుంది. నిత్యం కేవలం నాలుగు వందల కోడెలకు మాత్రమే పచ్చిగడ్డి అందిస్తున్నట్లు సమాచారం. కోడెల మరణాలపై జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తీవ్రంగా స్పందించారు. siricilla వెటర్నరీ వైద్య బృందాన్ని vemulawada గోశాలకు వెళ్లి పశువైద్య శిబిరం నిర్వహించాలని ఆదేశించారు.